హాయ్ విఎస్, ఇప్పుడు త్వరలో మనకు ఎగ్జామ్స్ రాబోతున్నాయి. పదో తరగతి కానీ ఇవన్నీ ఇంటర్మీడియట్ పిల్లలందరూ బాగా కష్టపడి చదువుతుంటారు. కష్టపడి చదవకండి, వాళ్ళ వాళ్ళ కోసమే ఈరోజు వీడియో చేయాలనుకుంటున్నాను. చాలామంది ఏదో ఎగ్జామ్స్ ఉన్నాయని చాలా బట్టి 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 చదువుతూ ఉంటారు. ఆ ఎగ్జామ్స్ పోయే వరకు మనం బట్టి పట్టింది ఎప్పుడు కూడా అప్పుడు మందమే గుర్తుంటాయి. ఇష్టంగా చదవండి. ఇష్టంగా చదివితే అది ఎప్పటికి కూడా దాన్ని ఆ ప్లేస్ అర్థం చేసుకొని చదవండి. ఏదైనా కూడా అది ఎప్పటికీ మర్చిపోలేరు. దానికి ఉదాహరణ నేను నేను రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండు వేల మూడులో నాది టెన్త్ అయిపోయింది. అప్పుడు నా పదో తరగతిలో పాఠాలు ఇప్పటికీ గుర్తున్నాయి. మాతృవేదన అని పద్యాలు, ఆ పాఠం చాలా అద్భుతంగా ఉండే. అందులో తాత్పర్యం కూడా అందులో ఉన్న నేపథ్యము మాతృవేదన అనే పాఠం చాలా అద్భుతంగా అది వింటుంటే మాకు ఇంట్రెస్ట్ అనిపించేది. బారిస్టర్ పార్వతీశం అనేది ఉండే, అది కోసం ఇలా తెలుగు సార్ ఇలా బారిస్టర్ పార్వతీశం పాఠం ఎంతో నవ్వుకుంటూ వాళ్ళు అర్థం చేసుకుని ఆ ఫీలు చేసుకునేది మేము. ఎందుకంటే అంత ఇవాళ కామెడీ చాలా అద్భుతంగా ఉండేది. ఇవాళ పాఠం మిస్ అయితే సార్ అద్భుతంగా చెప్పేవాడు కూడా మాకు కూడా. ఎక్కడ మిస్ అవుతామని ఒక్కరోజు కూడా క్లాసు ఆ పాఠం కోసమే మేము వెళ్ళేవాళ్ళము, ఇష్టంగా వినేవాళ్ళం. కాబట్టి ఇప్పటికీ గుర్తుంటాయి అవి. మాతృవేదన అని అంటే ఒక తల్లి ఆవేదన, తన పిల్లలను ఎలా కాపాడుకోవాలని అది. మునివరుని పత్ని జరిత, జరిత ఒక లావుక పక్షి. మందపాలుడు మునివరుని వల్ల నలుగురు, జరిత వల్ల నలుగురు కుమారులను పొందుతాడు. వారి పేరు జరితారి, సారిసృకు, అస్తంభమిత్రుడు, ద్రోణుడు. వారికి వారి పేర్లు. వారు ఖాండవవనంలో నివసిస్తూ ఉంటారు. అప్పుడు ఖాండవనాన్ని అగ్ని దహిస్తూ ఉంటాడు. తను రెక్కల రాని పిల్లలను ఏ విధంగా కాపాడుకోవాలనే విధంగా మాతృ హృదయంతో తల్లి దుఃఖిస్తుంది అనేది. అప్పుడు మందపాలుడు తన పిల్లలను కాపాడాల్సింది ఆ అగ్నిని కోరుతాడు. ఈ విషయం తెలియక నా పిల్లలు రెక్కలు రాని పిల్లలను ఏ విధంగా కాపాడుకోవాలనే బాధలో తల్లి ఆ దుఃఖిస్తూ ఉంటుంది. ఆ పిల్లలు కూడా అమ్మ మాకు మాకు ఇంకా రెక్కలు కూడా రాలేదు, మేము ప్రపంచాన్ని చూడలేదు, మేము చనిపోయినా కూడా పర్వాలేదు, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకొని నువ్వు మళ్ళీ పిల్లలను కనొచ్చు, నువ్వు రెక్కలు వచ్చిందని మా కోసం నువ్వు చనిపోవద్దమ్మా, నువ్వు వెళ్ళిపో అని ఆ పిల్లలు చెప్తూ ఉంటారు. ఆ విధంగా చాలా నిజంగా ఆ బాధ అది ఎంత ఉంటుంది అనేది మాతృవేదనలో నిజంగా ఆ ఫీలు అనేది అప్పుడు మేము అంత ఇంట్రెస్ట్ విన్నాం కాబట్టి ఇప్పటికీ అంత గుర్తుంది. అదే కాకుండా మేము పదో తరగతినే కాదు ఆరో తరగతిలో చదివినది. మాకు ఆరో తరగతి మేము తెలుగు మీడియం కదా, మాకు ఆరో తరగతి నుంచే హిందీ స్టార్ట్. అప్పుడే వాళ్ళు హిందీ వాళ్ళు నేర్చుకోవడం కానీ ఫస్ట్ ఫస్ట్ పాఠం గౌరీ గాయ అని ఉండే. గౌరీ గాయి మాకు హిందీలో ఫస్ట్ పాఠం. అది ఇప్పటికీ మాకు చా నాకు ఇప్పటికీ పాఠం ఇప్పటికీ అంత మంచిగా గుర్తుంటుంది. మోహన్ రాంపూర్ గావ్ మే రహతా రహతా హై, ఉస్కే పాస్ ఏక్ సుందర్ గాయి హై, గాय का नाम गौरी है, गौरी के दो बछड़े है, वे दो बैल है, మోహన్ రాంపూర్ మోహన్ గౌరికి సేవ కర్తా హే, మోహన్ ఘర్ మే దూద్ గహి అంటే అలాగే ఇట్లా పాలు పెరుగు అనేటి అన్ని రకరకాలు ఉండేవాడు. ఆ విధంగా ఆ ఊళ్ళో తను ఆ ఆవుకు సేవలు చేసుకుంటూ అవి అవి రెండు పిల్లలు పుట్టినాయి. ఆ రెండు అది వ్యవసాయానికి ఉపయోగపడేది. మోహన్ ఇంట్లో పాలు పెరుగు నెయ్యి ఇలాంటి రకరకాలు ఉండేది. వీటిని అమ్ముకుంటూ తను జీవితం కొనసాగించేవాడు. ఆ విధంగా ఆవు తనకు ఉండేది అన్నట్టుగా ఆ పాఠం అది అద్భుతంగా అట్లాంటి ఇప్పటికి ఉండేది. ఇంకా ఏడో తరగతిలో సీకో పాఠం ఉండే, ఇటు తేవే పాహన్ హందు ఉతు తేవే ఫల్దే అంటే నువ్వు చెట్టుతోటి ఏం నేర్చుకుంటున్నావు, సీకో అంటే నేర్చుకో అనే పాఠాలు అవన్నీ కూడా చాలా అద్భుతంగా అట్లా మనకు అంత మైండ్లో ఇప్పటికీ అట్లా నిక్షిప్తమై ఉన్నాయంటే అంత ఇష్టంగా చదువుకున్నాం కాబట్టి ఇప్పటికి కూడా అంత బండ గుర్తున్నాయి. మీరు కూడా కష్టంగా చదవకండి, ఇష్టంగా చదవండి, మీకు కూడా అట్నే గుర్తుంటాయి ఎప్పటికైనా. ఒకటి పదో తరగతిలో ఒక పద్యం కూడా ఉంటుందండి, అది చాలా అద్భుతమైన. ఆ రోజుల్లో ఆ పద్యం నేర్చుకోవాలంటే అది అసలు మనకు వస్తుందా, అది అదే ఇంపార్టెంట్ అని సార్ చెప్పేవాడు. అది వస్తుందా రాదా అనుకుని ఎందుకు రాదు, మనం ఖచ్చితంగా నేర్చుకోగలుగుతాం మనం ఎందుకని దాన్ని ఇష్టంగా చదివినాం. అది ఇప్పటికీ అంత గుర్తుంది. ఆ పద్యం ఏంటంటే సుభాషిత రత్నాలు అనే దాని పా పాట పా పద్య భాగంలో ఉండేది. అటజనిగాంచి భూమిసురు డంబర సుంబి శిరజ్వరీ పటల ముహురు ముహురు టదభంగ తరంగ మృదంగ నిస్పహన స్ఫుట నటానుకూల పరిపుల్ల కలాప కలాపి జ్వాలమున్ ఘటక చెరుత్కరేను కరికం కరకంపితాసాలం సీతాశైలమున్ అనేది పద్యము. అది ఇప్పటికీ అంత గుర్తుంది అంటే అప్పుడు ఇష్టంగా చదివినాం కాబట్టి ఇప్పటికీ అంత మంచి బండ గుర్తుంది. మీరు కూడా ఇష్టంగా చదవండి, కష్టపడకండి, ఇష్టంగా చదవండి, ఎగ్జామ్స్ మంచిగా రాయండి. Bye viewers.